నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీదేవి సోమంచి గారు రచించిన gelupevaridi అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ ఇరవై రెండు ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆంధ్రభూమి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కూతురు ఎవరితోనో ప్రేమలో పడిందన్న విషయం తెలిసి కృష్ణమూర్తి గిజగిజలాడిపోయాడు. మొదట నమ్మలేకపోయాడు. తర్వాత లావణ్యను మరెవరి స్కూటర్ మీద చూశాక నమ్మక తప్పలేదు. కూతురు అడగకుండానే అన్నీ అమర్చి పెడుతున్నాడు తను. అలాంటిది పెళ్లి విషయంలో మాత్రం ఎందుకు ఇలా తొందరపడాలి? అతని అహం దెబ్బతింది. కానీ ప్రేమ అనేది అహానికి అభిజాత్యానికి సంబంధించిన విషయం కాదని అతనికి తెలియదు. అతనికి తెలిసిందల్లా ఆస్తి అంతస్తు. అతని తల్లి బోలెడంత ఆస్తితో వచ్చింది. భార్యకు యాభై కాసుల బంగారం పెట్టి లక్షన్నర కట్నం ఇచ్చారు అత్తగారు. కృష్ణమూర్తి కొడుక్కి పదిహేను లక్షలు తీసుకున్నాడు. లావణ్య కూడా అలాగే ఇవ్వటానికి సమాయత్తమవుతున్నాడు. ఇవన్నీ ఆ కుటుంబంలోని వాళ్లతో అతనికి గల లావాదేవీలు, ఇంకా చాలా ఇతరత్రమైన వ్యాపకాలు. అయితే వీటన్నిటికీ అతీతంగా అప్పుడప్పుడు అతనికి అనిపిస్తుంది, తన జీవితం ఇలా కాకుండా మరోలా ఉంటే బాగుంటుందని. తల్లిని చూసినప్పుడే అతనికి అలా అనిపిస్తుంది. అతనికి ఊహ తెలిసినప్పటి నుంచి ఆవిడ నిశ్శబ్దాన్ని, ఒంటరితనాన్ని అభిలషించటమే చూస్తున్నాడు. మనిషిలో ఒక విధమైన నిరాసక్తత. ఒక్కర్తి కారిడార్లో ఈజీ చైర్ వేసుకుని కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరితోటి ఎక్కువగా మాట్లాడడు. కృష్ణమూర్తి తండ్రికి మరో కుటుంబం ఉంది. అక్కడ పొద్దుపోయేదాకా గడిపి ఇంటికొస్తాడు. ఎంత పొద్దుపోయినా ఇక్కడికి రావాలనే ఒప్పందం బహుశా తల్లిదండ్రి మధ్య ఉండి ఉండొచ్చు. అందుకే వస్తాడేమో ఆయన. ఆయన వచ్చాక అప్పుడు తల్లి లోపలికి వస్తుంది. అలా వచ్చాక కూడా ఆయన అవసరాలను చూసి మళ్ళీ చీకట్లో కూర్చుని నిద్రలేని రాత్రులను వెలుగు వాకిట్లోకి చిమ్మేయటం ఎన్నోసార్లు చూశాడు కృష్ణమూర్తి. ఏమిటది? ఆవిడ జీవన వైఫల్యమా? ఆయన ప్రేమ రాహిత్యమా? ఏది ఆవిడలోని ఈ నిర్లిప్తతకు నైరాస్యానికి జవాబుదారీ? ఈ ప్రశ్నలు కృష్ణమూర్తిని తరచుగా వేధిస్తూ ఉంటాయి. తల్లి ఇలా కాకుండా మరోలా ఉండి ఉంటే తన చిన్నప్పటి రోజులన్నీ చైతన్యవంతంగా ఉండి ఉండేవన్న భావన కలుగుతుంది. తన చిన్నతనమంతా ఎంత నిస్సారంగా గడిపాడో గుర్తొస్తుంది.
తల్లి తనకేం కావాలో చూసేది అంతే. ఎప్పుడన్నా తన మాటలకు మురిసినా అది కాసేపే. అంతలోనే ఏవో విషాద మేఘాలు ఆమెను కమ్ముకునేవి. అమ్మ ఎందుకలా విరాగిలా ఉంటుందో చదువు పూర్తయి సంసారంలో పడినా తనకు అర్థం కాలేదు. లావణ్యది పూర్తిగా నాయనమ్మ పోలిక. కూతురిలో తను చూడలేని తల్లి బాల్యాన్ని, పెద్దగా జ్ఞాపకం లేని ఆవిడ యవ్వన దశని వెతుక్కుంటాడు కృష్ణమూర్తి. కూతురి సుఖ సంతోషాల కోసం ఏమైనా చేయగలడు అతను. అయితే ఆ సుఖ సంతోషాలు అతని కోణంలో నుంచి ఆవిష్కరించబడినవే. ఇప్పుడు ఈ ప్రేమ వ్యవహారం అతనికి సమస్యగా పరిణమించింది. ఎవరా కుర్రాడు? ఏం చేస్తూ ఉంటాడు? తల్లిదండ్రులు ఎవరు? ఇత్యాది వివరాలన్నీ సేకరించాక హతాశుడైపోయాడు. ఆ వివరాల్లో అతి ముఖ్యమైనది అతను ఆ రోజు నడిపిన స్కూటర్ అతని ఫ్రెండుదనే విషయం. అతనికి డొక్కు సైకిల్ మాత్రమే ఉంది. అలాంటి వాడిని కూతురు ఎలా ప్రేమించింది అనేది మిలియన్ డాలర్ క్వశ్చన్ అయిపోయింది. కూతురు నొచ్చుకోకుండా ఈ వ్యవహారాన్ని ఎలా సెటిల్ చేయాలా అనే ఆలోచన అతనిలో మొదలైంది. రాత్రి భోజనాలు చేస్తున్నప్పుడు లావణ్యకు పెళ్లి చేసేస్తే ఎలా ఉంటుంది అన్నాడు. మనకున్న ఒక్క బాధ్యత తీరిపోతుంది అని నవ్వింది భార్య. ఆమెకు ఆ ప్రతిపాదన వెనక కారణం తెలీదు. నా ఫ్రెండ్ కొడుకు డాక్టర్, పది లక్షల దాకా ఆఫర్స్ వస్తున్నాయిట. ఆ ప్రొఫెషన్లో లేని అమ్మాయి కోసం చూస్తున్నాడు, మనకు తగిన సంబంధం అన్నాడు. ఈ సంభాషణ జరుగుతున్నప్పుడు లావణ్య కూడా అక్కడే ఉంది. ఆమె ఏమైనా అంటుందేమోనని చూశాడు కృష్ణమూర్తి. కానీ కూతురు ఏమీ మాట్లాడలేదు. కొంత మదనపడి మరికొంత సందిగ్ధపడి చివరికి భోజనాలు అయ్యాక వెళ్ళి తండ్రి గదిలో కూర్చుంది. కూతురు ఎందుకొచ్చిందో కృష్ణమూర్తి గ్రహించాడు. చాలా డిప్లొమాటిక్గా పాము చావకుండా కర్ర విరగకుండా వ్యవహారాన్ని సెటిల్ చేయాలని నిర్ణయించుకున్నాడు. ఏంటమ్మా, ఏమన్నా మాట్లాడాలా? మృదువుగానే అడిగాడు. డాడీ, నేనొక అతన్ని ప్రేమిస్తున్నాను అంది లావణ్య తలొంచుకుని. తెలుసు, కృష్ణమూర్తి కూల్గా అన్నాడు. తెలుసా? విస్మయంగా అంది లావణ్య. తెలిసి నన్ను ప్రదీప్కి ఎలా ప్రపోజ్ చేశారు? తర్వాత చెప్తాను, కానీ ఎవరతను అడిగాడు. సారథి అని నా క్లాస్మేట్ డాడీ, టీచర్గా చేస్తున్నాడు. ఎంతొస్తుంది జీతం? ఐదు వేలేమో. కాదు, పన్నెండు వందల డెబ్భై ఐదు అనుకుంటాను, కన్సాలిడేటెడ్ పే. అలా కొన్నాళ్ళు చేశాక నువ్వు చెప్పిన ఐదు వేలు ఇస్తారేమో అన్నాడు. కావచ్చు డాడీ, నేనెప్పుడూ అడగలేదు అంది. అతని తండ్రి ప్రైవేట్ స్కూల్లో టీచర్, ఇద్దరు చెల్లెళ్ళు పెళ్లికొన్నారు. అతనికొచ్చే కట్నంతో వాళ్ళని వదిలించుకోవాలి అన్నాడు. ఇవన్నీ మీకెలా తెలుసు డాడీ?
ఇప్పుడు చెప్పు, ప్రేమంటే ఏమిటి? అడిగాడు. ఇద్దరు వ్యక్తులు లౌకిక అవసరాలకు అతీతంగా ఒకరినొకరు కావాలనుకోవటం అంది. నువ్వు టైటానిక్ సినిమా చూసావా? తండ్రి ప్రశ్న అసందర్భంగా తోచిందేమో తెల్లబోయి చూసింది లావణ్య. మళ్ళీ ఏమనుకుందో చూశానన్నట్లు తల ఊపింది. అందులో ప్రేమికులు రోజ్ జాక్ కదూ, వాళ్ళ ప్రేమ కథ చాలా టచింగ్గా ఉంది కదూ. నా ఉద్దేశం చెప్పనా, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోలేకపోయారు కాబట్టి అది ఎటర్నల్ లవ్ అయింది. అదే పెళ్లి చేసుకుని ఉంటే మర్నాడే విడాకులకు పరిగెత్తేవారు అన్నాడు. లావణ్య ముఖం ఎర్రబడింది. తండ్రి ఏం చెప్పబోతున్నాడో అర్థమైంది. ఎందుకని డాడీ? చురుగ్గా అడిగింది. కల్చర్ డిఫరెన్స్ అంటే మీ ఉద్దేశం? ఆ సారథికి మనకి పొసగదు. నువ్వు ప్రేమ అనుకుంటున్నది ఈ వయసులో అందరిలోనూ ఉండే ఆకర్షణ శక్తి. కొంతకాలానికి అది బలహీనపడుతుంది. ఇంకా వివరంగా చెప్పాలంటే మనందరం కాలం అనే ప్రవాహంలో కొట్టుకుపోతున్నాం. నువ్వు చెప్పిన ప్రేమ అందులో గడ్డి పరక. గడ్డి పరకను పట్టుకుని ఎవ్వరూ ప్రవాహం ఈదరు. నువ్వు ఆ సారథిని చేసుకుని జీవనయానం చేద్దామనుకుంటున్నావే, ఆ ఆకర్షణ రెండో రోజు కల్లా వీగిపోతుంది. ఈ పెళ్ళి ఎందుకు చేసుకున్నానా అని రెండో రోజు నుంచే ఇద్దరు పశ్చాత్తాపపడతారు అన్నాడు. మీరు చాలా డ్యామేజింగ్గా మాట్లాడుతున్నారు డాడీ. నీకు అలా అనిపిస్తుందా? నేను అనుభవంతో చెప్తున్నాను. డాడీ, మీకు మాకు జనరేషన్ గ్యాప్ ఉంది. మీకు పెళ్ళంటే కట్న కానుకలు, పెట్టిపోతలతో ముడిపడి ఉంది. ఇప్పటి వాళ్ళం కోరుకుంటున్న ప్రేమ గురించి తప్పు అభిప్రాయంతో ఉన్నారు మీరు. నువ్వు కష్టపడతావని భయం అమ్మా. దేవుడు మనిషికి ఒకటే జీవితాన్నిచ్చాడు. తప్పులు చేసినా సరిదిద్దుకున్నా అందులోనే. పెళ్లి విషయంలో ట్రయల్ అండ్ ఎర్రర్ ఉండకూడదు అన్నాడు. మీరెన్నైనా చెప్పండి డాడీ, నేను అతన్నే చేసుకుంటాను. జీవితాన్ని అందంగా మలుచుకోవటం ఎలాగో నాకు తెలుసు, మీ కూతుర్నేగా ఛాలెంజ్గా అంది లావణ్య. కృష్ణమూర్తికి కూతురి పట్టుదల, వాదన చాలా ముచ్చటనిపించాయి. కానీ అవి ఇంకే విషయంలోనే అయితే ఎంజాయ్ చేసేవాడు. ఈ విషయంలో కాబట్టి ఆ మురిపాన్ని మనసులోనే ఉంచుకుని తన ఆఖరి ఆయుధాన్ని తీశాడు. అతనేం చదివాడు? అడిగాడు. ఎంఎస్సి మ్యాథ్స్, పీజీ డీసీఏ చెప్పింది. అయినా పన్నెండు వందలకి చేస్తున్నాడు అన్నాడు. దేశమే అలా ఉంది నిరసనగా అంది లావణ్య. అందులో బాధ కూడా ఉంది. కృష్ణమూర్తి కూతురు కేసి చూసి, అతని సమస్యలను కష్టాలని పంచుకుందుకు నీకున్నవన్నీ వదిలిపెట్టేందుకు నువ్వు రెడీగా ఉన్నావు. మరి అతను?
నిన్ను చేసుకోవటం ద్వారా తనకు రావలసిన కట్నాన్ని వదులుకుని, తద్వారా సునాయాసంగా చెల్లెళ్ల పెళ్లిళ్ళు చేయగలిగే అవకాశాన్ని వదులుకుని, ఉన్న వాటికి తోడుగా కొత్త సమస్యలని బాధ్యతల్ని అందుకోవటానికి అతను సుముఖంగా ఉన్నాడా? I mean, ఎలానూ నా ఆస్తికి నువ్వే వారసురాలివని నిన్నతడు ట్రాప్ చేస్తున్నాడేమోనని అన్నాడు. ఛా, సారథి అలాంటి వాడు కాదు డాడీ. Okay, leave it. డబ్బు ద్వారా వచ్చే సుఖాలను నువ్వు అనుభవించావు కాబట్టి వాటిని త్యాగం చేయడానికి రెడీగా ఉన్నావు. అతను అలాంటి సుఖాలే ఎరగడు కాబట్టి బెటర్ లైఫ్ ఆశించడా? ఉన్న ప్రివిలేజెస్ కూడా వదులుకోవటానికి మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాడా? డాడీ. అమ్మా, మనిషి కష్ట సుఖాలన్నీ డబ్బుతో ముడిపడి ఉన్నాయి. డబ్బు లేకుండా కూడా సుఖపడగలమని ఎవరైనా అంటే అది ఆత్మవంచన అవుతుంది లావణ్య. నేను సారథికి మంచి ఉద్యోగం వేయిస్తాను. అప్పుడు తన బతుకేదో తను బతుకుతాడు. నువ్వు అతన్ని మర్చిపో. లేదంటావా కట్టుబట్టలతో ఇంట్లో నుంచి వెళ్ళిపో. నీ కర్మ, నేను కలగ చేసుకోను. ఎందుకు అంటావేమో అది కూడా చెప్తాను. నేను నిలబడి మీ పెళ్లి చేస్తే అతను డబ్బు కోసం నీ ద్వారా నన్ను స్క్వీజ్ చేయటం మొదలుపెట్టొచ్చు, అది నాకు నచ్చదు అన్నాడు. కానీ డాడీ, మీరు ప్రదీప్కి పది లక్షలు ఇవ్వడానికి సిద్ధమయ్యారు కదా. నిజమేనమ్మా, అతనికి నేను ఆ పది లక్షలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకటే. కానీ సారథికి అలా కాదు, డబ్బు అవసరం చాలా ఉంది. ఆ అవసరం మనిషి చేత ఎంత పనైనా చేయిస్తుంది అన్నాడు. లావణ్య లేచి నిలబడింది. ఆలోచించుకుని చెప్తాను అని అక్కడి నుండి వచ్చేసింది. సరిగ్గా ఎక్కడ బ్రేక్ చేయాలనుకున్నాడో అక్కడే బ్రేక్ చేశాడు కృష్ణమూర్తి లావణ్యని. ఆమె ఆలోచనలో పడింది. సారథికి కట్నం తీసుకుని తొందరగా చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు చేసేసి బాధ్యతలన్నీ తీర్చేసుకుని తన బతుకేదో తను నిశ్చింతగా బతకాలనుందేమో, దానికి తను అడ్డుపడుతోందేమో. అతనికి తండ్రి మంచి ఉద్యోగం వేయిస్తే సమస్యలన్నీ తీరిపోయి సంతోషంగా ఉంటాడేమో అనిపించింది. అలా కాకుండా మరొక ఆలోచన కూడా కలిగింది లావణ్యకి. పిత్రార్జితమైన ఆస్తుల్లో తన వాటా తనకిమ్మని అది తీసుకుని అతని దగ్గరికి వెళ్ళిపోవచ్చు. దానికి అతను ఏమంటాడనేది తర్వాత విషయం. కనిపెంచిన తల్లిదండ్రుల్ని అలా అడగటానికి, ఆశలన్నీ తన మీద పెట్టుకుని బతుకుతున్న వారిని బాధ పెట్టడానికి ఆమె మనసు ఒప్పుకోలేదు. సరిగ్గా ఎక్కడైతే పురుషుడు సమాజం మీద పట్టు సాధిస్తున్నాడో అక్కడే స్త్రీ ఆత్మ వితరణతో పట్టును కోల్పోతోంది. ఎంతో ఆలోచించాక లావణ్య ప్రదీప్తో పెళ్లికి ఒప్పుకుంది. అయితే లావణ్యకి ఆ డాక్టర్ సంబంధం ఖాయం చేద్దామనా? ఎప్పుడూ ఏ విషయంలోనూ కలుగ చేసుకుని తల్లి తనను అలా అడగటంతో ఆశ్చర్యపోయాడు కృష్ణమూర్తి. ఆవిడ ప్రశ్న పైకి సౌమ్యంగా ధ్వనించినా అందులో కనిపించని అలజడి ఏదో ఉందనిపించింది. అవునమ్మా, మంచి సంబంధం, అందరికీ నచ్చాడు, కుర్రాడు బాగా పైకొస్తాడు, కట్నం దగ్గర పేచీలు లేవు, మన స్టేటస్కి తగిన సంబంధం అన్నాడు.
అన్నీ సరే, లావణ్యకు నచ్చాడా? ఆవిడ ప్రశ్నకు డైనమైట్ పేల్చినట్లు కృష్ణమూర్తిలో పెద్ద సంచలనం. అది ఎరగక చెప్పుకుపోతోంది ఆవిడ. నాకెందుకో పిల్ల పెళ్లికి సుముఖంగా లేదనిపిస్తోంది. దేనికో రాజీ పడుతూ ఒప్పుకున్నట్లుంది తప్ప మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నట్లు లేదు. దాని మొహంలో పెళ్లి కళే లేదు అంది. దాని మొహం చిన్నపిల్ల, దానికేం తెలుస్తుందమ్మా? పెద్దవాళ్ళం ఏం చేసినా పిల్లల మంచి కోసమే కదా, నుదుట పట్టిన చెమట తుడుచుకుంటూ అన్నాడు కృష్ణమూర్తి. మంచంటే డబ్బు, హోదా, ఐశ్వర్యం ఇవేనా? ఒకసారి అడిగి తెలుసుకో. అది ఎవరికైనా మనసిచ్చిందేమో. అతను దానికింత తిండి పెట్టగల యోగ్యుడైతే చాలు, తక్కినవన్నీ మనమే ఇవ్వగలము అంది. డొంక తిరుగుడొద్దమ్మా, అది నీకేం చెప్పింది? తన గొంతు తనకే కఠినంగా వినిపించింది అతనికి. ఆవిడ నిస్తేజంగా నవ్వింది. నోరు విప్పి అదేం చెప్తుంది? దాని మనసులో ఏముందో మనమే తెలుసుకోవాలి. అలా చెప్పుకోగలిగే స్వేచ్ఛ ఆడదానికి ఎవరు ఎప్పుడిచ్చారు గనక అంది. కృష్ణమూర్తి అప్రతిభుడయ్యాడు. తల్లేనా ఇలా మాట్లాడుతోంది? తనకన్నా ఒక తరం వెనకటి మనిషి ఒక తరం ముందుకు చేరి మాట్లాడుతోంది. ఆస్తి, అంతస్తు, కులగోత్రాలు ఇవేమి వద్దనుకుంటే మనిషికి ఉన్నవేమిటని. నీ చిన్నతనం నుంచి నన్ను గమనిస్తున్నావు. గుండెల్లో నిర్వేదం, కళ్ళల్లో నిస్తేజం, బతుకులో నిర్లిప్తత. నీ భార్యను చూస్తున్నావుగా, మా ఇద్దరికీ తేడా లేదా? తల్లి నుంచి జీవన మాధురిని సంపూర్ణంగా అందుకున్న నీ కూతురికి అది అందుకొని నీకు తేడా లేదా? ఒక్కసారి నీకు నువ్వే ఆలోచించుకో. ఇంటిని చేతనా స్రవంతిని చేసేది స్త్రీ. ఇల్లాలు తనలోని జీవ చైతన్యాన్ని పిల్లలకు పంచి ఇచ్చి కొత్త కుటుంబాలకు పునాది వేస్తుంది. ఆమె ఒక జడ పదార్థం అయ్యాక ఇంకొకళ్ళకి ఏమిస్తుంది? అర్థం చేసుకో. పెళ్ళంటే రెండు శరీరాల అనుసంధానం కాదు, ఆ శరీరాల్లోని మనసుల కలయిక. సహజీవనం వలన కొంతకాలానికి భార్యాభర్తల్లో ప్రేమ పుడుతుంది. కానీ ఒక వ్యక్తిని ప్రేమించాక మరొక వ్యక్తిని పెళ్లి చేసుకోవటం నరక సదృశ్యం, అనేక సమస్యలకి మూలం. తల్లి గొంతు వణకటాన్ని స్పష్టంగా విన్నాడు కృష్ణమూర్తి. అతన్ని ఆలోచనకి అలాగే వదిలేసి ఆవిడ నిశ్శబ్దంలోకి జారిపోయింది. తల గిర్రుమని తిరిగిపోయింది కృష్ణమూర్తికి.
తల్లి, తన తల్లి తండ్రిని కాదని ఇంకెవరినైనా ప్రేమించిందా? ఆ ప్రేమలో విఫలమైందా? అదేనా ఆవిడ చెప్పేది? ఆ క్షణాన కూతుర్ని చూడాలన్న బలమైన కోరిక కలిగింది అతనికి. ఎందుకో తెలీదు. ఆమె గదిలో లేదు. ఇల్లంతా వెతికితే డాబా మీద కనిపించింది, చీకట్లో ఒంటరిగా, సరిగ్గా తన తల్లిలాగే. రేపు ప్రదీప్తో పెళ్ళయ్యాక కూడా లావణ్య ఇలాగే ఉంటుందా? అందనంత దూరంలో ఉన్న సారథిని మర్చిపోలేక, గడుపుతున్న జీవితంతో రాజీ పడలేక తామరాకు మీద నీటి బొట్టులా నిర్లిప్తంగా ఉంటుందా? తల బలంగా విదిల్చాడు. ఇంకా ఆ భావన కొనసాగుతూనే ఉంది. లావణ్య ఇలా ఉంటే ప్రదీప్ ఎందుకు ఊరుకుంటాడు? ఆమె మీద పెళ్లి పేరిట తనకు లభ్యమైన సర్వ హక్కుల్ని సాగించుకోవాలనుకుంటాడు. సాగుబాటు కాకపోతే బయట సుఖాలు వెతుక్కుంటాడు తన తండ్రిలా. కూతురుతో తను వాదనలో గెలవగలిగాడు. కానీ ఆమెలో జనించిన ప్రేమ ఆమెనే గెలిచింది. ఆమె జీవితాన్నే శాసించబోతోంది. తాను చేస్తున్న పొరపాటును ఏమాత్రం ఉపేక్షించకుండా సరిదిద్దుకోవాలని కృష్ణమూర్తికి అప్పుడు అర్థమైంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.